అందరికీ నమస్కారం అండి. మన రెండో తారీఖు అర్ధరాత్రి మీద సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా ఇంటికి వచ్చి దౌర్జన్యంగా ఏ విధంగా ప్రవర్తించారు, ఆ అర్ధరాత్రి మీద నన్ను అరెస్ట్ చేసి ఏ విధంగా తీసుకెళ్లారు అన్న సంగతి మీ అందరు కూడా చూశారు. తీసుకెళ్ళి నన్ను విశాఖపట్నంలో కూడా ఉదయం సాయంత్రం వరకు కూడా సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టిన సంగతి కూడా మీరు చూశారు. దాన్ని మీరందరూ కూడా నిరసిస్తూ మూడో తారీఖున మీరు చేసిన బంద్ నేను చూశాను, వీడియోలో చూశాను, మన వాళ్ళందరూ కూడా నాకు చెప్పారు. నా మీద ఎంత అభిమానంతో మీరు చేసిన బంద్ స్వచ్ఛందంగా మీరు బంద్ చేశారు. ఎవరు కూడా బంద్ చేయమని చెప్పలేదు మీకు. అయినా సరే అభిమానంతో నాకు జరిగిన అన్యాయానికి, నా మీద జరిగిన దాడికి మీరు స్వచ్ఛందంగా బంద్ చేశారు. చాలా ఆనందపడ్డాను నేను. ఎందుకంటే అటువంటి సమయంలో మీ తాలూకు అండదండలు నాకు ఎంతో ఊరట కలిగించాయి. దాంట్లో ముఖ్యంగా బ్యాంకుల బ్యాంకుల వాళ్ళు కానివ్వండి, కిరాణా వర్తకులు కానివ్వండి, బట్టల షాప్ వాళ్ళు కానివ్వండి, షాపింగ్ మాల్స్ కానివ్వండి, అలాగే హోటల్స్, రెస్టారెంట్లు కానివ్వండి, ఆఖరి ఎల్ఐసి, పోస్ట్ ఆఫీసులు కూడా బంద్ చేయడం జరిగింది. సెల్ ఫోన్ అసోసియేషన్ వాళ్ళు కానివ్వండి, పెట్రోల్ బంకుల వాళ్ళు కానివ్వండి, కూరగాయల మార్కెట్లు కానివ్వండి, అదేవిధంగా స్కూల్స్, కాలేజీలు కూడా. ఇంకో విషయం ఏంటంటే స్కూల్స్ మీద, కాలేజీల మీద ఆఖరి డిఈఓ దగ్గర నుంచి, ఎంఈఓ దగ్గర నుంచి, ఆర్డీఓ దగ్గర నుంచి మీరు స్కూల్స్ తెరవకపోతే మీ స్కూల్ పర్మిషన్ రద్దు చేస్తామని కూడా బెదిరించారు. బెదిరించినప్పటికి కూడా మా నాయకుడికి అన్యాయం జరిగింది, మా వాడికి అన్యాయం జరిగింది కాబట్టి మేము మూసే తిరుగుతాం, కాబట్టి మా పర్మిషన్ రద్దు చేసుకోండి అని కూడా చెప్పి అంత డేరింగ్గా ముందుకు వచ్చి నన్ను ఎంతో అభిమానించి నాకు నన్ను నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చినట్టు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంచేతంటే అంతేకాకుండా మీతో పాటు చిన్న చిన్న వ్యాపారస్తులు, బళ్ళు మీద వ్యాపారం చేసుకున్న వాళ్ళు, కూర చిన్న చిన్న కూరగాయల వ్యాపారం చేసుకున్న చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఆ రోజు బంధులు ప్రకటించారు. నేను రాజకీయాల్లోకి వచ్చిన దాని నుంచి కూడా ఇంత సంపూర్ణమైన బంద్ కానీ, స్వచ్ఛందమైన బంద్ కానీ ఎప్పుడు చూడలేదు. ఆ విధంగా నా మీద ప్రేమతో కానివ్వండి, గౌరవంతో కానివ్వండి, అభిమానంతో కానివ్వండి, మీరు అందరూ కూడా మీరు చేసిన బంద్కి నిజంగా నన్ను ఎంతో ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మీరు చేసిన చూపించిన ప్రేమకి నాకు ధైర్యాన్ని ఇచ్చారు మీరు అందరూ కూడా. అందుచేత ప్రతి ఒక్కరికి, ఈ బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు చెప్పుకోవాలని చెప్పి నా నమస్కారాలు తెలియజేయాలని ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందని చెప్పి మనం చేసి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి. Thank you very much.